నామినేషన్లు నేడు. పంచాయతీ ఎన్నికల మొదటి విడత నామినేషన్ నోటిఫికేషన్ రిలీజ్. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన ఎన్నికల సంఘం. కలెక్టర్లు, డిపిఓలతో వీడియో కాన్ఫరెన్స్. 4236 పంచాయతీల్లో ఫస్ట్ ఫేజ్ ఎన్నికలు. మొదటి విడత ఎన్నికలు నామినేషన్లు ప్రారంభం ఈ నెల 27. నామినేషన్కు తుది గడువు ఈ నెల 29. నామినేషన్ల పరిశీలన ఈ నెల 30. తిరస్కరించిన నామినేషన్లపై అప్పీలు వచ్చే నెల 1. అప్పీలు నామినేషన్లపై నిర్ణయం వచ్చే నెల 2. ఉపసంహరణకు తుది గడువు వచ్చే నెల 3. అభ్యర్థుల గుర్తుల ప్రకటన వచ్చే నెల 3వ తారీఖు. పోలింగ్ వచ్చే నెల 11. పోలింగ్ సమయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు. ఓట్ల లెక్కింపు మధ్యాహ్నం 2 నుంచి ప్రారంభం. పంచాయతీ ఎన్నికలపై హైకోర్టులో పిటిషన్లు సరైన రిజర్వేషన్లు పాటించడం లేదంటూ దాఖలు. నేడు విచారించనున్న న్యాయస్థానం. ఇమ్రాన్ ఖాన్ హత్య, జైల్లో ఆయన్ను మిలిటరీ చంపేసిందంటూ కథనాలు. ఆయన ఎక్కడా అంటూ సోషల్ మీడియాలో ప్రశ్నలు. ఇమ్రాన్ను చూపించాలంటూ మద్దతుదారుల ఆందోళనలు. ఆయన్ను కలిసేందుకు ఫ్యామిలీకి పర్మిషన్ ఇవ్వని అధికారులు. ఎస్ఐ సర్వీస్ పిస్టల్ మాయం, అమ్ముకొని ఉంటాడని అనుమానాలు. డ్రాలోనే పెట్టానని చెబుతున్న అంబర్పేట పిఎస్ క్రైమ్ సబ్ ఇన్స్పెక్టర్. బెట్టింగ్లో 80 లక్షలు పోగొట్టుకున్నట్టు విచారణలో వెల్లడి. రికవరీ చేసిన 4 తులాల బంగారం సైతం జేబులోకి. సజ్జనార్ సార్, సజ్జనార్ సార్, మీ పోలీసోడే సార్ పిస్టల్ అమ్మేసిండా సార్? దేనికి సార్ బెట్టింగ్ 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 యాప్ల 80 లక్షలు ఒడగొట్టుకున్నాడు సార్. పోలీసోలే బెట్టింగ్ యాప్లు కడుతుంటే, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తుంటే, పోలీసు వాళ్ళే బెట్టింగ్ల పైసలు పెడుతుంటే సామాన్య ప్రజలేం సార్ ఈ ఐబొమ్మ ఐబొమ్మ అని బొమ్మ చుట్టూ తిరుగుతురు. రండి సార్ జరా సోచో. పోలీసు వాళ్ళే బెట్టింగ్ యాప్లో పైసలు పెడుతురు సార్. ఏ రకంగా చూడాలి సార్ దీన్ని మేము? ఏ రకంగా చూడమంటే ఆ రకంగా మేము చూడనీకి మేము రెడీ సార్. టర్కీ కోళ్లకు ట్రంప్ క్షమాభిక్ష అట. అనంతరం ర్యాలీలోని నార్త్ కరోలినా స్టేట్ యూనివర్సిటీకి తరలింపు. వైట్ హౌస్ సాంప్రదాయాన్ని కొనసాగించిన యుఎస్ అధ్యక్షుడు. అహ్మదాబాద్లో కామన్వెల్త్ గేమ్స్ 2030 అధికారికంగా ప్రకటించిన కామన్వెల్త్ స్పోర్ట్స్ 2030లో అంట.
నిద్రపోతున్న బీఆర్ఎస్, రిజర్వేషన్లు లేని చోట బీసీలు పెద్ద ఎత్తున నామినేషన్లు వేయండి, ఎక్కడికక్కడ కాంగ్రెస్ గద్దలను కూల్చాలి, అప్పుడే రిజర్వేషన్లు సాధ్యమవుతాయి, భయం నా బ్లడ్లోనే లేదు. అబ్బా, పార్టీ పెట్టాలని ప్రజలు అడుగుతున్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. అక్క కవితక్క, ఒక మహిళగా ఖచ్చితంగా మహిళలు అన్ని రంగాల్లో ముందరుండాలి, రాజకీయాల్లో కూడా రాణించాలి. సో ఖచ్చితంగా ఒక మహిళగా, ఒక జర్నలిస్ట్గా పక్కన పెడితే ఒక మహిళగా నేను మీకు మద్దతు ఇస్తా. ఒక మహిళగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు, లిక్కర్ స్కామ్లు అరెస్ట్ చేసినప్పుడు కూడా నేను మాట్లాడినా, రెండు వరుసలుగా నేను మాట్లాడినా. కానీ మీరు జయలలితలాగా రెడీ అయినంత మాత్రాన మీరు జయలలిత కాలేరు. Point number 1. Okay, మీకు తిన్నింటి వాసాలు లెక్క పెట్టినారని చెప్పి మాట్లాడుతున్నారు. మీకు ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే మీరు వ్యక్తిగతంగా ఇండ్లలో కూర్చొని తేల్చుకోండి. బీఆర్ఎస్ వర్సెస్ కవిత చండాలంగా ఉంది, అసలు చండాలంగా ఉంది. ఒకవేళ మీరు ప్రజల మధ్యలో నిజంగా వెళ్ళాలనుకుంటే కనుక ప్రజల గురించి మాట్లాడండి, ప్రజల క్షేమం గురించి మాట్లాడండి, సంక్షేమాల గురించి మాట్లాడండి. గలీజ్ కొడుతుంది అది, మీ పరువు కూడా పోతుంది, వాళ్ళ పరువే కాదు, మీ నాన్నగారి పరువు మాత్రమే కాదు పోయేది. ఏకంగా కల్వకుంట్ల కవిత, సారీ కల్వకుంట్ల కాదు కదా, పేరు తీసేయండి, సోషల్ మీడియాలో కూడా మార్చండి, కవిత పేరు కూడా పోతుంది, కవిత పేరు కూడా పోతుంది కాదు పోయింది. ఎందుకంటే ఏ ఆడబిడ్డ కూడా వాళ్ళ ఇంటి గురించి మాట్లాడదు, ఎన్ని గొడవలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా మాట్లాడదు. మరి మీరు మాట్లాడుతున్నారంటే అక్కడ మీ పేరు పోయినట్టే కదా. ఇప్పుడు 2014లో నాకేం ఆస్తులు లేవు, వీళ్ళకే ఉన్నాయి ఆస్తులు అని అనుకుంటే, మరి ఇదే ఒకనొక శాటిలైట్ ఛానల్లా మరి మీకు అంత పెద్ద వాచ్ ఎడికేలు వచ్చిందని అడుగుతున్నారు. మీ ఇల్లే ఒక 500 కోట్లకు ఉంటుంది బంజారా హిల్స్లో, మరి ఇవన్నీ ఎట్లకెళ్ళి సంపాదించారని చెప్పి నెటిజన్స్ అడుగుతున్నారు, సామాన్య ప్రజలు కూడా అడుగుతున్నారు. మీ బీఆర్ఎస్ వర్సెస్ కవిత పంచాయతీ ఏమైనా ఉంటే మీ ఇళ్ళల్లో కూర్చోండి, తేల్చుకోండి. నేను చెప్పేది అదే. ఎస్, డెఫినెట్గా మీరు ప్రజల గురించి మాట్లాడండి, ప్రశ్నించండి ప్రజల గురించి. ఒక అమ్మాయిగా, ఒక మహిళగా పొద్దు నుంచి రాత్రి వరకు గ్రౌండ్లో తిరుగుతున్నారు, దాంతో నేను ఏకీభవిస్తా, దానికి నేను సంతోషిస్తా, డెఫినెట్గా దాని గురించి నేను మాట్లాడతా. మీరు ప్రజల గురించి నిజంగా మీరు ప్రజల గురించి పనిచేసే వాళ్ళు అయితే డెఫినెట్గా మేము మద్దతు ఇస్తామండి నిజంగా. కానీ ఇక్కడ మీరు ఏమైతుందంటే revanth reddy మిమ్మల్ని ఇట్లా పార్టీలోకి వెళ్ళి బయటికి తీసుకొచ్చి రెచ్చగొట్టినా అనిపిస్తుంది ఎవరికైనా. ఎందుకంటే మీరు కాంగ్రెస్ తోటి మంచిగా ఉంటున్నారు, మీ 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 ఇంటోళ్ళతోటి పంచాయతీలు పెట్టుకుంటున్నారు. అంత గట్టిగా ఎందుకు క్వశ్చన్ చేయట్లే? బీఆర్ఎస్ని క్వశ్చన్ చేసినంత స్ట్రాంగ్గా రేవంత్ ఎందుకు క్వశ్చన్ చేస్తలేరు మీరు? గతంలో పార్ట్నర్షిప్లు ఉన్నాయనే దాంతోనేనా? కాంగ్రెస్ ఇంటోళ్ళు పిలిస్తే ఫంక్షన్లకు పోతున్నారు, వాళ్ళని ప్రశ్నిస్తలేరు.
Revanth రెడ్డిని ప్రశ్నిస్తలేరు. ఎస్, ప్రశ్నించండి, ఎందుకంటే కార్యకర్తలు బాధపడుతున్నారు కదా. ఇప్పుడు కేటీఆర్కి మీకు హరీష్ రావుకి సంతోష్కి ఏమైనా చెడితే ప్రగతి భవన్, సారీ మన ఈ ఏమంటారు మీ ఫామ్ హౌస్లో, ఎర్రవల్లి ఫామ్ హౌస్లో తేల్చుకోండి. కర్రు కాల్చి వాతలు పెట్టుకుంటారో, లేకపోతే మీ పదవులు అడుక్కుంటారో, లేకపోతే ఏం అడుక్కుంటారో అది మీ ఇంటి పంచాయతీ. మీ ఇంటి పంచాయతీకి కార్యకర్తలకు ఏం సంబంధం? ఈ రోజున కేసీఆర్ గురించి మాట్లాడుతుంటే బాధ తరుక్కై కొంతమంది కౌంటర్లు ఇస్తున్నారు. కవితక్క కౌంటర్లు ఇస్తుంటే మీ జాగృతి నాయకులు రౌడీలక్క చంపేస్తాం, ఉప్పు పాత్రేస్తాం, చీల్చేస్తాం. ఒక మహిళగా మీరు దీన్ని ఎంకరేజ్ చేస్తారా? ఇట్లా బెదిరిస్తూ ఉంటే ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది, ఎవరికి కావాల్సింది వాళ్ళు మాట్లాడచ్చు. ఆ స్వేచ్ఛ ఉండబట్టే మీరు కూడా మాట్లాడుతున్నారు. ఆ స్వేచ్ఛ ఉండబట్టే మీ తండ్రిని వదిలేసి బయటకు వచ్చినారు. ఆ స్వేచ్ఛ ఉండబట్టే మీరు మీ అన్నతో పంచాయతీలు పెట్టుకుంటున్నారు, మీ వాళ్ళతో పంచాయతీలు పెట్టుకుంటున్నారు. అది మీ వ్యక్తిగత విషయము. మీ వ్యక్తిగత విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన రుద్దకండి. మీ వ్యక్తిగత విషయాన్ని తెలంగాణ ప్రజల పైన రుద్దకండి. మీ వ్యక్తిగత అంశాన్ని, అది బీఆర్ఎస్ వాళ్ళైనా సరే, కల్వకుంట్ల కవిత అయినా సరే, అది ఎవరైనా సరే, ముందు ఇంట గెలిచి రచ్చ గెలవండి. మీరు ఇంట్లో కొట్లాడి ఇంట్లో గెలవండి. మిస్టర్ కేటీఆర్, సొంత చెల్లెలే బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే నేను బయట ఎవరు నమ్ముతాడు? బీఆర్ఎస్ పార్టీలా ఆడోళ్ళకి ప్లేస్ లేదు, లేనే లేదు. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు కొంతమంది. ఇంకా కొంతమంది సోషల్ మీడియాలో మిమ్మల్ని కూడా ఆశాప్రియ అంట ఎవరో, ఆమెను చాలా టార్చర్ పెడుతున్నట్ట మీ బీఆర్ఎస్ వాళ్ళు. మీ బీఆర్ఎస్ఏ ఒకప్పుడు మీకు పనిచేసినామనే, మరి పిలిచి ఎందుకట్లయిందో కనుక్కోవా? మీ ఆశాప్రియనే ఎక్కడొచ్చింది ప్రాబ్లం, ఏడనొస్తుంది ప్రాబ్లం? సో బీఆర్ఎస్ల మహిళలకే దిక్కు లేదు. ఒక్కొక్కసారి కవితతో ఏకీభవించాలనిపిస్తుంది ఇటువంటి పాయింట్స్లో. ఎవరున్నారు మహిళలు బీఆర్ఎస్లా చెప్పండి? ఎవరిని ఎంకరేజ్ చేసారు బీఆర్ఎస్ల మహిళలను? ఇప్పుడు రానున్న కాలంలో 33% రిజర్వేషన్ వస్తుంది. నాకు తెలిసి సుమారు 100 పైగా మినిమం ఒక 46 పైనే సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. క్యాండిడేట్లను చూపి ఒక సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, ఇంకా ఇద్దరు ముగ్గురు కాకుండా పోనీ పావని గౌడ్ని తీసుకొస్తాం అనుకుందాం, ఇంకో ఇద్దరు తీసుకొస్తాం అనుకుందాం. మళ్ళీ మిగతా సీట్లలో ఎవరిని కూర్చుండబెడతావు? ఏ మహిళల్ని కూర్చుండబెడతావు?
ఎవరిని కూర్చోబెడతావు? ఉన్న చెల్లెలు కూడా బయటకు వచ్చ రాబట్టే. మహిళా వింగ్ ఎక్కడా? నిజాలు మాట్లాడితే నిష్ఠూరంగా ఉంటుంది. ఇది మీ ఇంటి పంచాయతీ, ఇళ్ళల్లో తేల్చుకోండి. రోడ్డు మీదకి వచ్చి నీళ్ళ కోసం బిందెలు బిందెలు పట్టుకొని కొట్లాడుకున్నట్టు ఉన్నది మీ పంచాయతీ. ఆస్తి తగాదాలు అయితే ఆమెకి ఏమైనా కావాలంటే ఇచ్చేసేయి, ఆడబిడ్డకు పెడితే తప్పేం లేదు. అట్లాగే పుట్టింటోళ్ళు బాగుండాలంటే ఒక మెట్టు దిగడంలో కవిత తప్పు కూడా ఏం లేదు. కూర్చొని సాల్వ్ చేసుకోండి సామరస్యంగా. తెలంగాణ కోసము కృషి చేసి తెలంగాణ సాధించినటువంటి సాధకుడు కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ ఏజ్లో ఆయనని సుఖపెట్టండి, బాధ పెట్టకండి. ఈ ఏజ్లో గుండెలో కుంపటి పెట్టకండి, కొట్టుకొని మానసిక క్షోభ పెట్టకండి కేసీఆర్ని. 4 కోట్ల మంది జనాభా కేసీఆర్ని ప్రేమిస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీని కాదు. ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. సారీ, కొంచెమన్నా ఇంకిత జ్ఞానం ఉన్నదా మీకు? అరే ఇంతమంది కేసీఆర్ బావు కోరుకుంటున్నారు కదా, కన్నబిడ్డలైన మీరు, మీకోసమే ఈ రోజు నా పార్టీ భ్రష్టు పడ్డది. కవితకు ఆస్తులు ఎడికెళ్ళి వచ్చినాయి, కేటీఆర్కి ఆస్తులు ఎడికెళ్ళి వచ్చినాయి, బై బార్న్ గోల్డెన్ స్పూనా? కేసీఆర్ కష్టపడుతూ వచ్చినాయి. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఫండింగ్లు తీసుకొని ఉద్యమం చేయబట్టి తెలంగాణ రాష్ట్రం రాబట్టి మీకు పదవులు వచ్చినాయి, మంత్రి పదవులు వచ్చినాయి, మున్సిపల్ శాఖనో ఇంకేదో శాఖనో ఆస్తులు సంపాదించుకున్నారు. కవిత భర్త ఏడేడా ల్యాండ్ గ్రాబ్ చేసిండో నా దగ్గర చిట్టా ఉన్నది. గవర్నమెంట్ భూములను అప్పనంగా దోచుకున్నారు, గవర్నమెంట్ భూములను అప్పనంగా గవర్నమెంట్ భూములను దోచుకున్నారు. కవిత భర్త పేరు మీద ఉంటాయి. మహేశ్వరంలో మైనారిటీకి సంబంధించినటువంటి మెటర్నిటీ హాస్పిటల్కి సంబంధించినటువంటి నిజాం ల్యాండ్స్ని ఈ బీఆర్ఎస్ వాళ్ళు కల్వకుంట్ల కవిత సాక్షిగా ఇంకొంతమంది నాయకులు దోచుక తిన్నారు ఓవైసీతో చేతులు కలిపి. ఎట్లా సంపాదించారు ఇదంతా? పవర్లు ఉండబట్టేగా. ఆ పవర్ ఎవరి వల్ల వచ్చింది? మీ నాన్న వల్లనేగా. ఈ రోజున ఆయన ఫామ్ హౌస్ రెస్ట్ తీసుకుంటా ఉంటే అనుక్షణం అనునిత్యం గద్దలు పొడిచినట్టు పొడుస్తున్నారు మీరిద్దరు కలిసి. మీకు అది హరీష్ రావు కావచ్చు, సంతోష్ కావచ్చు, నువ్వు కావచ్చు, మీ అన్న కావచ్చు, ఎవరన్నా కావచ్చు. గలీజ్ కొడుతుంది అట్లా. మీ కుటుంబ సమస్యలే మీరు పార్టీ సమస్య, రాష్ట్ర సమస్యలు తీర్చిన కేసీఆర్ కుటుంబ సమస్యలు తీర్చుకోలేకపోతున్నారు అని చెప్పి నవ్వుతున్నారు బయట ప్రతి గవర్నమెంట్లో కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు. ప్రెస్ మీట్లల్లా దాన్ని బూచిగా చూపించి మాట్లాడుతున్నారు.
ఇంత సాధించినటువంటి కేసీఆర్ మీ వల్ల క్షోభపడుతున్నారు. సిగ్గుపడాలి, ఇది సిగ్గుపడాల్సినటువంటి అంశం ఇది. సో అందుకే పైసలు మీకు ఊరికే రాలే, పుక్కట్ల రాలే, అవినీతి మీరు ఊరికే చేయలే. మీరు అవినీతి చేయకుండా ఉండుంటే, నేను చెప్తున్నా ఈ రోజున గువ్వల బాలరాజు, బాల్క సుమన్, ఓకే, జీవన్ రెడ్డి, ఇంకొంతమంది రెడ్లు ఉన్నారు, కొంతమంది ఉన్నారు ఇంకా చెప్పాలంటే రసమయి బాలకృష్ణ లాంటి వాళ్ళు, కొంతమంది రెడ్లు, ప్రతి ఒక్కడు నల్గొండ పోతే ఆ జగదీష్ రెడ్డి. ఈ రోజున మీరు స్కాములు చేయకపోయి ఉంటే, ఇంకొంతమంది దళిత బంధు సక్రమంగా పంచు ఉంటే ఈ రోజున మీ బీఆర్ఎస్ ఓడిపోయేది కాదు. కేటీఆర్ పక్కన తిరుపతి లేకపోయి ఉంటే, కేటీఆర్కి అహంకారం లేకపోయి ఉంటే, కవిత లిక్కర్ స్కామ్ చేయకపోయి ఉంటే మూడోసారి కూడా అధికారంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటుండేనేమో. మీ వల్లనే ఆయన ఫామ్ హౌస్లో కూర్చుండు, ఇది గుర్తుపెట్టుకోండి జీవితకాలం, బరాబర్ చెప్తున్నా. మీ వల్లనే కూర్చుండు ఆయన ఫామ్ హౌస్లో. రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, బాపు అని 4 కోట్ల మంది జనాభాతో పిలిపించుకుంటున్నారు. ఎవరి వల్ల ఈ రోజున ఆయన క్షోభపడుతున్నాడు? మీ వల్లనే కదా. ఇన్ని సాధించినోడు మిమ్మల్ని సాధించలేకపోతున్నాడు. సో అందుకే గలీజ్గా ఉన్నాయి ఇవన్నీ. ఇంటి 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 పంచాయతీలు ఇంట్లో తేల్చుకోండి దయచేసి, బయటికి వచ్చి బజార్లో కొట్లాడుకోకండి. ఇట్లా కూర్చొని మాట్లాడుకోండి, ఎవరినైనా పిలుచుకోండి, పెద్ద మనుషుల్ని పిలుచుకొని పంచాయతీలు తేల్చుకోండి ఇంట్లో. అది కవిత అయినా, కేటీఆర్ అయినా, హరీష్ అయినా, సంతోష్ అయినా. ఎక్కడికక్కడ కాంగ్రెస్ గద్దలను కూల్చాలి, అప్పుడే రిజర్వేషన్ సాధ్యం అవుతాయి. భయం నా బ్లడ్లను నేను పార్టీ పెట్టాలని ప్రజలు అడుగుతున్నారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఓకే, బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతుంది కవితక్క. పార్టీలు ఉన్నప్పుడు ఎన్నడూ మాట్లాడలే, ఎందుకంటే అప్పుడు కూడా బార్డర్ లైన్ క్రాస్ అవ్వద్దు కదా, వాళ్ళ పార్టీ లైన్ దాటద్దు, అందుకని మాట్లాడలేదేమో బహుశా. బట్ ఇట్లా ప్రజల గురించి మాట్లాడడం బాగానే ఉంది.